కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట మండలంలో మాటూర్, జలాల్ పూర్ గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు జోరుగా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా మాటూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి అయిన పెద్దన్నగారి సుభాష్ రెడ్డి కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. అలాగే గ్రామ పంచాయతీలో ఏ సమస్యలు ఉన్నా వాటిని నెరవేరుస్తాను, గ్రామాన్ని అభివృద్ది బాటలో నడిపిస్తాను అని అన్నారు. అలాగే జలాల్పూర్ సర్పంచ్ అభ్యర్థి కృష్ణ ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అనంతరం ఆయన మాట్లాడారు.
చేస్తావా?
ఇది కత్తెర గుర్తు. నువ్వు పుసుకున్నా అంటే మరి అటు ఇటు చెప్పావు, అటు ఇటు ఏం చెప్పాక ఇక
ఏమంటున్నా?
ఇక మామూలు వచ్చాడు పో, ఇంకేమున్నదా?
ఇప్పిస్తామే, ఇల్లు ఇప్పిస్తాం. కత్తెర గుర్తు,
ఇంకానా మా ప్రచారం ఎట్లుంది?
కత్తెర గుర్తున్నాను, కత్తెర గుర్తు.
నువ్వు దేనికి వేస్తావని గట్లా అడుగుతుంది గట్లా.
అది రేపు చెప్పుకోవాలిరా అని ఇంకా టైం ఉన్నది. మనం సుభాష్ రెడ్డికి
ముద్ర తయారీ గుర్తుల గుర్తు సుభాష్ రెడ్డికి.
చలో చలో రైట్.
నీ దీవెన ఉండాలి. ఏమంటున్నావు?
మన మనుషులకి చెప్పాలి, నువ్వు మందికి పెట్టి
అవసరం ఊరు ఉండేటోళ్ళు నేను ఊరుండి చేస్తా, సేవ చేస్తా, దీవెన ఉండాలి. ఆయన ఉంటాడు, ఎక్కడికి వస్తాడు, ఎక్కడికి పోతాడు.
అందరు తిట్టిన చెప్తున్నా.
ఏమంటున్నా? ఊళ్ళు ఉంటా, ఏదైనా సేవ చేస్తా, మాట్లాడే పడతా, తిరుగుతా.
రైట్ రైట్.
ఊళ్ళు ఉంటా, నేను సేవ చేస్తా, ఈ సేవ చేస్తా, మీ ఎమ్మటి తిరుగుతా.
అందరం ఉన్నామయ్యవా మనము.
రామా ఏమంటున్నావు మరి?
రెండొకటి కత్తెర. రైట్. గుర్తు గుర్తులో గుర్తు
అక్క తోడుంటా, ఎప్పుడంటే అప్పుడు తిరుగుతా.
అవి తెలుసు. రైట్. గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు.
నా పేరు సుభాష్ రెడ్డి, మాటూరు గ్రామం సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను గ్రామానికి సేవ చేయాలనే ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో, గ్రామాన్ని ఒక బంగారు బాటగా మంచి అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో, నా జీవితమే రాజకీయ అంకితం చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే మా ఊరిని రోడ్లు బాగాలేకున్నా రోడ్లకు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి రోడ్లను అన్ని సీసీ రోడ్లు చేస్తానని నేను ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. మోలు గాని, ఏ మోలు డ్రైనేజ్ గాని ఒక్క సుక్క కూడా రోడ్డు మీద రాకుండా అన్ని మోలు చేపించి ప్రజలకు అండదండగా ఉంటానని కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచినీటి నా పేరు సుభాష్ రెడ్డి, మాటూర్ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను గ్రామానికి సేవ చేయాలనే ఒక సంకల్పంతో, ఒక ఆశయంతో, గ్రామాన్ని ఒక బంగారు బాటగా మంచి అన్ని విధాల అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో, నా జీవితమే రాజకీయ అంకితం చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే మా ఊరిని రోడ్లు బాగాలేకున్నా రోడ్లకు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి రోడ్లను అన్ని సీసీ రోడ్లు చేస్తానని నేను ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. మోలు గాని ఏ మోలు డ్రైనేజ్ గాని ఒక్క సుక్క కూడా రోడ్డు మీద రాకుండా అన్ని మోలు చేపించి ప్రజలకు అండదండగా ఉంటానని కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచినీటి మా దగ్గర బాగా లీకేజ్ ఉన్నాయి. ఆ లీకేజీలన్నీ పూడిపించి మంచి వాటర్, శుద్ధి వాటర్ను ఇప్పడానికి ప్రయత్నం చేస్తా. ప్రతి వారము 15 రోజులకు ఒకసారి ట్యాంక్ ఎక్కి చూసి దాంట్లో బ్లీచింగ్ పౌడర్ కానీ ఏది ఉన్నా కానీ ఏమైనా ఉంటే అన్ని విధాలుగా దాన్ని చర్య తీసుకొని మంచి శుద్ధి వాటర్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తా. ఇంకా ముందు ముందుకు ప్రతి ఇంటికి కూడా లాట్రిన్ గాని మా ఊరే అందరు ప్రతి ఇంటికి లాట్రిన్ ఉన్నది, బయటకు పోతున్నారు వాళ్ళందరి పారిశుద్ధ్యంతో ఉండడానికి అందరినీ ఉండడానికి ప్రయత్నం చేస్తా, అందరిని ఒప్పిస్తా, అందరిని తీసుకుపోయి అందరికీ మంచి ఆరోగ్య వాతావరణాన్ని కలగజేస్తానని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇంటింటికి చెట్లు నాటే కార్యక్రమం. ఎందుకంటే ఆక్సిజన్ మనకు కావాలి, ప్రతి ఇంటికి చెట్లు నాటాలి, మంచి ఆహ్లాదకరంగా పూల చెట్లు మొక్కలు నాటిపించి మంచి వాతావరణాన్ని తీసుకొచ్చి గ్రామాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించాలని సంకల్పంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇంకా ఎందుకంటే మాకు వాటర్ లైన్ కూడా ఎందుకంటే ఆడాడ పలిపోతుంది, బాగా లీకేజ్ అవుతుంది. మెయిన్ లైన్ ఎందుకంటే మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నా నీళ్ళు సరిపోతలేవు. మాకున్న బోర్ వాటర్ ఒకటి చాలా 30 ఏళ్ళ నుండి ఆ లైన్ ప్రాబ్లం అవుతుంది. ఆ లైన్ బాగా తెగిపోతుంది, చెడిపోయి, ఎందుకంటే దాంట్లో క్వాలిటీ లేకుండా దాన్ని నాణ్యత లోపించి ఆ లైన్ మాటి మాటికి 15 రోజులకోసారి, వారంకోసారి, నెలకోసారి ఇబ్బంది అవుతుంది. ఆ లైన్ కూడా మా అధికారులతోని సర్వే చేయించి ఉన్న నాయకులతోని ఫండ్స్ తీసుకొచ్చి దాన్ని కూడా కొత్త లైన్ అయిపోయడానికి ప్రయత్నం చేస్తానని ఈ ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. దగ్గర మేము మాసంపల్లికి పోయి రేషన్ తెచ్చుకుంటున్నాం, కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నాం, 1 కిలోమీటర్ నడుస్తున్నాం. మా ప్రజలందరికీ నడవకుండా మా ఊళ్ళోనే కంట్రోల్ బియ్యం ఏర్పాటు చేయించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే శుద్ధమైన వాటర్ ప్లాంట్ పెట్టాలని ఒక సంకల్పం ఉంది. ఎక్కడో మేము తీసుకొచ్చుకుంటున్నాం, అన్ని కల్తీతో నీళ్ళు వస్తున్నాయి కాబట్టి వాటర్ ప్లాంట్ స్వయంగా అన్ని విధాలుగా ప్రయత్నం చేసి ఎక్కడికి వెళ్ళినా నీళ్ళు తెచ్చి వాళ్ళ కాలు పట్టుకునే సరే తీసుకొచ్చి మా వాళ్ళకు శుద్ధి వాటర్ ఇచ్చి ఒక 5 రూపాయలకే 2 రూపాయలకే మాకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని కూడా ప్రజలకు చెప్తున్నాను. మీ అందరి ఆశీస్సులతోని నా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి మీ ఆశీర్వాదము నాకు అందియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుర్తుల గుర్తు,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మీరు రోజులు పెట్టకూడదు.
మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు, మాట్లాడు, చెప్పు.
కాదు కానీ ఏళ్ళు పడితేనే మిమ్మల్ని తెచ్చిపోతే చేతులన్నీ.
కృష్ణ విజయం మహిళల చేతుల్లో ఉన్నది.
ఇంకా ఆవేశ పక్క.
నా పేరు కృష్ణ, నేను నాగారెడ్డిపేట మండల్, కామారెడ్డి డిస్టిక్, జలాల్పూర్ గ్రామ పంచాయతీ టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయమని నాకు ఎమ్మెల్యే గారు, జడ్పీటీసీ గారు, మా విలేజ్ ప్రజలందరూ కోరుకొని నన్ను ఈసారి నిలబెట్టిరు. ఇంతకుముందు గతంలో మా భార్యనే టీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ ఉండే, అప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసినాం.
సర్పంచ్ అభ్యర్థిగా
ఈ రోజు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు బాగున్నాయి, ఇంకా చేయాల్సి ఉన్నాయి. కొన్ని రోడ్లు వేయాలి, ఇప్పుడు సీసీ రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు వేయాలి. ఇంకా ఇతర ఇతర సమస్యలు ఉన్నాయి.
ఎస్సీ కాలనీలో
ఎస్సీ కాలనీలకు ఒక పైప్ లైన్ వేయాలి. ముఖ్యంగా ఎస్సీ కాలనీకి ప్రత్యేకంగా చర్య తీసుకున్నాం. డైరెక్ట్ పంపింగ్ ఎస్సీ కాలనీకి స్కూల్ నుంచి చేస్తున్నాం, అది 100% అయిపోతుంది. ఎస్సీ కాలనీ సీసీ రోడ్లు అయిపోయినాయి. కొన్ని కొన్ని ఊరు అభివృద్ధి చేస్తాం, ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. ఈ గ్రామ పంచాయతీని కామారెడ్డి డిస్టిక్ లను ఆదర్శవంతంగా గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని కోరిక అందరిలో ఉంది కాబట్టి దాన్ని అందరి సహకారం వల్ల దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తా, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా.
మెయిన్ రోడ్.
ఇంకా బిల్డింగ్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ కట్టాలి, సీసీ రోడ్లు వేయాలి, ఇవన్నీ శాంక్షన్ ఉన్నాయి. మొన్న కూడా మాట్లాడినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం. వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది, సొంత డబ్బులతో ఈ ఊర్లో అసంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని 1 లక్ష రూపాయలు నా సొంత డొనేషన్ వల్ల సీసీ కెమెరాలు పెట్టినా. ఈ జిల్లాలోనే మొదటిసారి పెట్టినా నేను అనుకుంటున్నాను.
ఆ సీసీ కెమెరాలు వచ్చి ఓపెన్ చేయగలిగింది. అటువంటి కార్యక్రమాలు పబ్లిక్ సంబంధించినంత వరకు ఏదైనా చేయడానికి ముందున్న అందరి దయ వల్ల, అందరితోని, అందరి సహకారంతో, ఈసారి సహాయ సహకారాలతో నాకు ఈసారి అందరు ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ.
సహాయ సహకారాలు.